అందరికీ నమస్తే. Sai Dharam Tej ఒక ఎనర్జీ, ఒక పవరు, అంటే ఒక ఎక్స్ట్రాడినరీ హీరో. మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి నుంచి ఒక క్లోన్ బయటకు వస్తే అది Sai Dharam Tej. నేను పోస్టర్స్ చూస్తూ ఉంటే నాకు మెగాస్టార్ చిరంజీవి గారి గ్యాంగ్ లీడర్, అలానే రౌడీ అల్లుళ్ళు సినిమాలు, పవర్ స్టార్ గారి బద్రి, అలానే జల్సా, ఆ స్టిల్ ఒకటి లెగ్ అలా లేపిన స్టిల్ చూశారు కదా, ఎక్స్ట్రాడినరీ. ఒక పవర్ఫుల్ హీరో, అంటే ఒక రైజింగ్ స్టార్ ఇప్పుడు Sai Dharam Tej. నాకు బాగా ఇష్టం. నిజంగానే ఇందాక బాబీ చెప్పినట్టు ఆప్యాయంగా అన్న అని పిలుస్తూ ఉంటాడు కలిసినప్పుడు, ఒక ముచ్చటేస్తుంది. ఎప్పుడెప్పుడు సాయి ధరమ్తో సినిమా చేద్దాం అనిపిస్తూ ఉంటుంది కలిసినప్పుడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ అనే ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చిన మా పవర్ఫుల్ డైరెక్టర్ Harish Shankar. Harish Shankar మిరపకాయ అతను, ఎనర్జీ మామూలు ఎనర్జీ కాదు. హరీష్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఫోకస్డ్. అంటే ఎలా ఉంటుంటే ఒక ఎనర్జెటిక్గా ఉంటాడు, ఒక ఫోకస్డ్గా ఉంటాడు, సినిమా ఎప్పుడు సినిమా గురించే ఉంటాడు, పవర్ఫుల్ డైలాగ్స్ రాయగలిగిన కెపాసిటీ ఉన్నాడు, వెరీ క్లారిటీ ఉన్న డైరెక్టరు, గట్స్ ఉన్న డైరెక్టరు. Harish Shankar ఉన్న ఎనర్జీ, Sai Dharam Tej ఎనర్జీ కలిస్తే Subramanyam for Sale.